Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ఇంక ఈరోజు 22వ తారీఖు, 8వ నెల, 2025 సంవత్సరం, శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నాం ఈరోజు ధరలు. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన అన్న పేరు అయితే సురేష్, స్క్రీన్ పైన వెళ్తుంది. మన ఛానల్ పేరు చెప్తే పూల రేట్లు అయితే డిస్కౌంట్ ఇస్తారు. చెండు మల్లె పూలు, రెడ్ బంతి పూలు కిలో 80 రూపాయలు. ఎల్లో బంతి పూలు కిలో 70 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి కిలో 250 రూపాయలు. ఎల్లో చామంతి కిలో 250 రూపాయలు. బ్లూ చామంతి కిలో 250 రూపాయలు. క్యారెట్ చామంతి కిలో 250 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 240 రూపాయలు. మిరబుల్ రోజా, చిన్న రోజాలు కిలో 200. సెంట్ రోజా, స్మెల్ రోజాలు కిలో 240 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 240 రూపాయలు. మ్యాంగో రోజా కిలో 240 రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో 240 రూపాయలు. ఇంకా కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. కాగడాలు కిలో 600. లిల్లీ పూలు కిలో 150 రూపాయలు. సన్న మొగ్గలు 500. గుండు మొగ్గలు 500 రూపాయలు. పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ధరలు, ఈరోజు ధరలన్న.